దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చాలా సంతోషం. మీరు బాగుండాలని అనుదినం మీ కొరకు ప్రార్థన చేస్తుంటున్నాం. చాలా సంతోషం. దేవుని కృప, ఆయన కరుణా కటాక్షము మీకు తోడై ఉండాలని మీ కొరకే ప్రార్థన చేస్తుంటున్నాం. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం వినడానికి మంచి సమయం దేవుడిచ్చాడు. మరి నిన్నటి దినాన్ని వాక్యం విన్నారు కదా. ఎన్ని పనులున్నా, ఎన్ని ఆటంకాలున్నా, ఎన్ని అభ్యంతరాలున్నా మీరు చక్కగా దేవుని యొక్క వాక్యం వింటున్నందుకు ప్రభువును బట్టి, మిమ్మల్ని బట్టి ప్రభు పేరట ఆనందిస్తూ సంతోషిస్తున్నాను. నాకు తెలుసు మీలో చాలామంది నాకు వాయిస్ రికార్డ్ పెడుతున్నారు, పాస్టర్ గారు మేము విన్న తర్వాత చాలామందికి వాక్యాల్ని పంపిస్తున్నామండి అని. నాకు హృదయంలో ఎంత ఆనందం కలుగుతుందో తెలుసా? విన్న ఈ వాక్యం మీ మట్టికే కాకుండా నలుగురికి మీరు పంచగలుగుతున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. అందుని బట్టి మిమ్మల్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చాలా సంతోషం. మీరు పంపిస్తున్న ఆర్థిక సహకారాన్ని బట్టి కూడా వందనాలు. మీలో కొందరు దశమ భాగం పంపిస్తున్నారు. నిజంగా మీకు కలిగిన ప్రేమను బట్టి మా సేవ పరిచర్య కొరకు మీరు ప్రార్థిస్తున్నందుకు ప్రభు పేరిట శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని కృప ఆయన రాకడ వరకు మీకు తోడు నీడగా ఉండునుగాక. ఆమేన్. ఈరోజు దేవుని యొక్క వాక్యంలోనికి వెళదాం. దినవృత్తాంతాలు 2వ గ్రంథము 26వ అధ్యాయము 16వ వచనం చూడండి. దినవృత్తాంతాలు 2వ గ్రంథము 26వ అధ్యాయము 16వ వచనం చదువుదాం. చూడండి. అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనస్సున గర్వించి చెడిపోయెను. దానిపై వచనం కనబడుతుంది. 15వ వచనం ఆఖరి లైన్లో మనకు కనిపించేది ఏంటంటే, అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యమైన సహాయము కలిగెను గనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. అదండి, కీర్తి దూరంగా వ్యాపించిన తర్వాత జరిగింది ఏమిటంటే, అతడు స్థిరపడిన తర్వాత మనస్సున గర్వించి చెడిపోయెను. దేవుని పిల్లారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు ఎవరండి అతగాడంటే మనకు కనబడుతుంది, అతని పేరు ఉజ్జియా. ఉజ్జియా అనే ఒక రాజు జీవితంలో జరిగిన సంఘటన ఇది. ఉజ్జియా అనే రాజుని దేవుడు ప్రేమించి అతి చిన్న వయస్సులోనే దేశానికి ఏలే ఒక రాజుగా దేవుడు చేశాడు. దేశానికి ఒక రాజుగా ఏలుతున్న పరిస్థితిలో అతని వయస్సు బైబిల్లో ఉంది 16 ఏండ్ల వాడు. చిన్న వయస్సు, 16 సంవత్సరాల వయస్సులోనే అతనికి దేవుడు పట్టాభిషేకం జరిగించాడు. దేవుని యొక్క ప్రజల మీద, ఒక యూదా వారి మీదకి ఒక రాజుగా దేవుడు అతన్ని అభిషేకించాడు. అతని వయసు తక్కువ, ఇంత పోగు చేస్తే 16 సంవత్సరాల వయస్సు. ఉజ్జియా అనగా యెహోవా నా బలము అని అర్థం. అటువంటి పరిస్థితుల్లో ఉజ్జియా తన జీవితంలో చిన్న వయస్సులోనే దేవుడు అతనికి రాజుగా పట్టాభిషేకం జరిగించాడు. ఇంచుమించు యెరూషలేములో 52 సంవత్సరాలు ఏలిన వాడుగా మనకు కనపడుతున్నాడబ్బా, ఎంత అద్భుతమో! చాలా మంది దావీదైతే 40 సంవత్సరాలే, సొలొమోను అయితే 40 సంవత్సరాలే, గాని ఇతగాడు చాలా సంవత్సరాలు, ఇంచుమించు 52 సంవత్సరాలు ఏలేడు అంటే నిజంగా దేవుడు చాలా గొప్పవాడు. దేవుడు అతన్ని ప్రేమించాడు, అతని భక్తిని చూశాడు, అతని ప్రార్థన చూశాడు, అతని నమ్మకత్వాన్ని చూశాడు. 5వ వచనం ఉంది కదా, 26 అధ్యాయం 5వ వచనం, యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధల్లా చేసెను. అవును దేవుని బిడ్డ, ఎవరైనా సరే దేవుని ఆశ్రయిస్తే తప్పనిసరిగా వారిని దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. ఆశ్రయించే మనసు మనం కలిగి ఉండాలి. దేవుని ఆశ్రయించగల మనసు క్రైస్తవులుగా మనం కలిగి ఉండాలని వాక్యం బోధిస్తుంది. నీవు ఎవరైనా కావచ్చు, నువ్వు ఏ స్థితిలోనైనా ఉండొచ్చు, ఏ పరిస్థితిలో ఉండొచ్చు, కానీ ఆయన ఆశ్రయించే మనసు నీకు లేకపోతే నువ్వు వర్ధిల్లడం చాలా కష్టం. చాలాసార్లు నీ కష్టాలను బట్టి, నీ బాధలు బట్టి అనేక సార్లు ఏడ్చిన రోజులు ఉన్నాయి, దుఃఖపడిన రోజులు ఉన్నాయి, అంగలార్చిన రోజులు ఉన్నాయి, నీ మట్టుకు నువ్వు ఎందుకు వచ్చిన బ్రతకనుకున్న రోజులు కూడా ఉన్నాయి. కానీ ఒకటే అంటున్నాను, నువ్వు దేవుని ఆశ్రయించినంత కాలం దేవునికి తోడుగా ఉంటాడు. కాకపోతే నువ్వు చేయవలసింది అదే, దేవుణ్ణి ఆశ్రయించు. కష్టం వచ్చినప్పుడు దేవుని ఆశ్రయించు, బాధ వచ్చినప్పుడు దేవుని ఆశ్రయించు, శోధన వచ్చినప్పుడు దేవుని ఆశ్రయించు, ఇబ్బంది వచ్చినప్పుడు దేవుని ఆశ్రయించు, రోగం వచ్చిందా, అనారోగ్యం వచ్చిందా, దేవుని ఆశ్రయించు. మరి ఇన్ని విషయాలకి ప్రతి విషయ సందర్భాల్లో దేవుని ఆశ్రయించగల మనస్సును కలిగి ఉండాలి.
ఎందుకంటే దేవుడికి అన్నీ తెలుసు. ఆయన రోగులకి వైద్యుడు, సమస్యలున్న వారిని విడుదల కలిగించేవాడు, ఏమండి ఆటంకాల నుంచి తప్పించగల సమర్థుడు, దురాత్మ శక్తుల నుంచి విడిపించగల సమర్థుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. చాలాసార్లు నీ జీవితంలో అనేక సందర్భాల్లో వాళ్ళని వీళ్ళని ఆశ్రయించే లక్షణం నువ్వు కలిగి ఉన్నావు. గొప్ప బలహీనత వస్తే డాక్టర్ గారు ఎక్కడున్నారా అని పరిగెత్తే ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సమస్య వచ్చినప్పుడు మనుషుల వైపు చూడొద్దు, కష్టం వచ్చినప్పుడు మనుషుల వైపు చూడొద్దు, అనారోగ్యం వచ్చినప్పుడు మనుషుల వైపు ఎవరిని ఆశ్రయించకు. నువ్వు మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని బైబిల్ గ్రంథం బోధించటం లేదా? మరి ఒక దేశాన్ని లేని రాజు 16 సంవత్సరాల వయసులో రాజుగా చేస్తే ఆ వయసులో యవ్వన ప్రాయం వస్తూ ఉంది. విచ్చలవిడిగా తిరిగే సమయం, సంతోషాలతో ఆనందాలతో బ్రతికే ఆ సమయం, తనకు కావలసిన జీవితం నచ్చినట్టుగా బ్రతకాలనుకునే వయస్సు. అటువంటి 16 సంవత్సరాల వయస్సులో వాడికి ఏం తెలుసు? రాజ్యం గురించి తెలుసా? పాలన గురించి తెలుసా? ప్రజల గురించి తెలుసా? కష్టాలు తెలుసా? బాధలు తెలుసా? ఏమి తెలుసని? అయినా సరే అతనికి ఏమి తెలియని వయసులో కూడా దేవుడు అతను రాజుగా చేశాడంటే అతడు చేసిన విధానం గొప్పది. దేవుణ్ణే ఆశ్రయించాడు. ఈ వయసులో నాకు బోల్డు మంది శత్రువులు ఉంటారు, తప్పుడు నిర్ణయాలు చెప్పేవాళ్ళు బోల్డు మంది ఉంటారని గ్రహించిన ఉజ్జియా మనుషులను ఆశ్రయించలేదు, కానీ దేవుని మాత్రాన్ని దేవుణ్ణే ఆశ్రయించాడు. ఈ రోజున దేవుని బిడ్డ, నేను నీ జీవితానికి చెప్పే ఒకే సత్యం ఏంటంటే, నీ కష్టాల్లో ఏ సమస్యలు ఏ శోధనలు వచ్చినా కానీ దేవుణ్ణి ఆశ్రయించు. దేవుని ఆశ్రయిస్తే ఆయన ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు. నువ్వు వాళ్ళకి చెప్పుకుంటున్నావు, వీళ్ళకి చెప్పుకున్నావు, అందరికీ నీ కష్టాన్ని చెప్పుకున్నావు, కాదంటలేదు. కానీ దేవుని ఆశ్రయించే మనసు చాలా మందికి లేదు ఈ రోజుల్లో. కష్టాలు వస్తే పరిగెడుతున్నారు. మన ఇండియాలో చాలా మంది అనారోగ్యం వస్తే డాక్టర్ గారు అని డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నారు, వైద్యం చుట్టూ తిరుగుతున్నారు, మందుల చుట్టూ తిరుగుతున్నారు, పొడిపించుకుంటున్నారు, ఎన్నో తిప్పలు పడుతున్నారు. అంటే వీరికి డబ్బున్నా లేకపోయినా మనుషులను ఆశ్రయించే లక్షణాలు ఎక్కువ ఉన్నాయి, దేవుని ఆశ్రయించే లక్షణాలు చాలా తక్కువ. కనుక దయచేసి ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీకు ఏ కష్టం వచ్చినా, ఏ శోధన వచ్చినా, ఏ రోగం వచ్చినా, ఏ బలహీనత వచ్చినా ముందు దేవుని ఆశ్రయించడం మొదలు నేర్చుకోమని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అందుకనే దేవుని ఆశ్రయించాడు గనుకనే అతనికి సహాయము దేవుడు చేసెను. నిజమే, మనుషులను ఆశ్రయించినప్పుడు సహాయం దొరుకుద్దో లేదో నాకు తెలియదు, కానీ దేవుణ్ణి ఆశ్రయించాడు గనుక కింద వచనాలు మనం చదువుతున్నప్పుడు అతనికి దేవుడు సహాయము చేసెను.
అవును, దేవుడు సహాయం చేయగల సమర్థుడు. నువ్వు దేవునితో నువ్వు ఉంటే దేవునికి సహాయం చేస్తాడు. దేవునికి విజ్ఞాపన చేస్తే ఆయన సహాయం చేస్తాడు. ఎటువంటి సహాయమున చేయగల సమర్థత దేవుడికి ఒక్కడికే ఉంది అనే సంగతి నువ్వు మర్చిపోవద్దు. ఆయన ఎటువంటి సహాయమునైనా చేయగల సమర్థుడు. దయచేసి ఆయన సహాయం చేయగల సమర్థుడు. అంతేకాదు, ఆయన బలాభివృద్ధిని కూడా కలుగు చేశాడు. ఉజ్జియాను దేవుడు బలపరిచాడు, అభివృద్ధి పరిచాడు. ఎంత బలాభివృద్ధి అంటే గొప్ప సైన్య సమూహాన్ని స్థిరపరచగల శక్తి సామర్థ్యం దేవుడు ఉజ్జియాకి దేవుడు అనుగ్రహించినట్లు మనం చూస్తున్నాం. అంతేకాదు, దేవుని ఆశ్రయించాడు గనుక అతని కీర్తి, కింద వచనాలు మనం చదువుతున్నప్పుడు అతని కీర్తి ఐగుప్తు దేశ ప్రదేశమంతటా వ్యాపించెను. అవును, ఎక్కడో ఉన్నా, ఏ మూలన ఉన్నా ఆ ఉజ్జియా అతని కీర్తి ఎంతటి స్థలానికి దేవుడు వ్యాపింపజేశాడు. దేవుడే చేశాడే కానీ తనకు తాను హెచ్చించుకోలేదు. ఈ రోజుల్లో మనుషులకి కావాల్సింది అడ్వర్టైజ్మెంట్ చేసుకుని వాళ్ళకి వాళ్ళు.